అన్నట్టు మీకు ఇలా ఒక సర్ప్రైజ్ ఉన్నది. మా వాళ్ళు ఇస్మార్ట్ వార్తల టీంలో ఎవలో కొత్త యాంకర్ జాయిన్ అయిందని చెప్పిర్రు. ఎవలో మరి నాకు కూడా తెలియదు, కానీ నాకంటే బెటర్ అని చెప్పుకుంటా తిరుగుతుందట. మీరైతే ఇట్టేట్రండ్రి. మనకన్నా బెటర్ ఎవరుంటారు చెప్పుర్రి. ఓసారి కొత్త పిల్ల దిక్కు కెమెరా మరుపులు అన్నా. ఓ పిల్ల యాడున్నో?
ఈ విశాలమైన హైదరాబాదుల్లా మా తెలుగు ప్రజల గుండెల్లో ఉన్న.
ఏ నీకు ఇల్లు లేదా? స్టూడియోకి రాకుండా బయట ఏం చేస్తున్నావమ్మా?
ఎప్పుడో వచ్చిన తొందేక మళ్ళీ బయటకు వచ్చేసిన యాండి పిల్ల.
అది సీనియర్స్ అంటే ఆ మాత్రం రెస్పెక్ట్ ఉండాలమ్మా, ఉండాలి.
జాయిదలాడి మొత్తానికి సీనియర్ సిటిజన్ అని ఒప్పుకున్నావు.
సాల్తీ నువ్వేనట కదా వీకెండ్కి వచ్చిన యాంకరు, ఇంతకు ఆ గెటప్ ఎందుకు?
మన డిజైనర్ మణికంఠ మల్లేష్ కాడ కుట్టించిన.
ఓ పిల్ల వార్త చెప్తావా ఇట్టి మాటలేనా?
ఏ వేసుకో బ్రేకింగ్ న్యూస్. హమార్ కాలనియా ఒక ఆయన చాయ్లో ఈగ పడ్డదని పెద్ద లొల్లే చేసుకుండు. ఏ ఆడియే.
అబ్బో పెద్ద వక్కలయ్య వార్తనే తెచ్చినవుతి, దానికంటే నీ ఫేస్ ఊహిస్తే అదే పెద్ద బ్రేకింగ్ న్యూస్ ఇప్పుడు.
అవునులే, నేను వస్తే ఏదైనా బ్రేకింగ్. జన్నాత్ తార్ హార్ట్ బ్రేక్ అయినట్టుందిగా.
లైవ్లో ఉన్నావు పిల్ల, జరంత మైండ్తో మాట్లాడు.
మౌత్తో మాట్లాడితే నీకేమైనా ప్రాబ్లమా? జోయాడి.
అబ్బో ఏందో అనుకున్నా కానీ పెద్ద గడుసుదానివే ఉన్నావు కదా.
అయినా రేపు చూస్తావుగా తీ.
చూస్తాం చూస్తాం నీ యాంకరింగు టింకరింగు అన్నీ చూస్తాం, కానీ చక్కగా రాకుంటే నీకుంటుంది వంకరింగు.
హాయ్ ఫ్రెండ్స్, సో వారుచక ఆమెనైతే పట్టించుకోకండి, కానీ రేపు మనం అందరం ఇస్మార్ట్ న్యూస్లో కలుద్దాం. ఉంటా మళ్ళా, రామ్ రామ్.
చెప్పింది కదా, రేపు ఇస్మార్ట్ వార్తలల్లో మళ్ళా కలుద్దాం. చూస్తూనే ఉండుర్రి tv nine.